Cancer Healer Center, a new beginning.
ఒక చిన్న ఊరిప్పుడు క్యాన్సర్ భయంతో వణికిపోతోంది. క్యాన్సర్ పడగ నీడలో దినదిన గండంగా రోజులు గడుస్తోంది. అక్కడ క్యాన్సర్ విస్తృతి గురించి కలెక్టర్ ఒకటి చెప్తే ఎమ్మెల్యే ఇంకోటి చెప్తున్నారు. భయపడాల్సిన అవసరం లేదని కలెక్టర్ అంటుంటే బలభద్రపురం మాత్రం భయభద్రపురంగా మారిపోయింది. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గం బలభద్రపురం గ్రామంపై క్యాన్సర్ మహమ్మారి దాడి చేస్తోందా? ఇప్పుడు ఈ ప్రశ్నకు సమాధానం కోసం దేశవ్యాప్తంగా ఉన్న డాక్టర్లు, సైంటిస్టులు ఆ ఊరి బాట పట్టారు. క్యాన్సర్ మహమ్మారి అంతు చూడ్డానికి అంతులేని ప్రయత్నాలు చేస్తున్నారు. ఊళ్లలోని ఏ వీధిలోకి వెళ్ళినా క్యాన్సర్ పేషెంట్లు కనిపిస్తున్నారు. రెండేళ్లుగా ఈ ఊళ్ళో క్యాన్సర్తో మరణ మృదంగం మోగుతోంది. అసలు బలభద్రపురం జనాభా ఎంత, ఆ ఊళ్ళో క్యాన్సర్ భయపడే స్థాయిలో ఉందా లేదా అనేది ఒక్కసారి చూద్దాం. బలభద్రపురం జనాభా 10,800. 10,000 జనాభాకు 30 క్యాన్సర్ కేసులు చాలా సాధారణం. కానీ బలభద్రపురంలో 38 క్యాన్సర్ అనుమానిత కేసులున్నాయి. ట్రీట్మెంట్ జరుగుతోన్న కేసులు 17, ట్రీట్మెంట్ పూర్తయిన కేసులు 15. గత మూడేళ్లలో క్యాన్సర్ సంబంధిత మరణాలు 19. అసాధారణంగా కేసులు లేవనేది కలెక్టర్ అంటున్నారు. పూర్తి స్థాయిలో టెస్టులు చేయాలనేది ఎమ్మెల్యే వాదన. కెమికల్ ఇండస్ట్రీ వల్లే అక్కడ క్యాన్సర్ వస్తోంది అంటున్నారు స్థానికులు. గ్రామంలో 2 రోజుల పాటు వివరాల సేకరణ తర్వాత క్యాన్సర్ అనుమానితులకు స్క్రీనింగ్ టెస్టులు నిర్వహిస్తున్నారు వైద్యులు. అయితే బలభద్రపురంలో నేషనల్ యావరేజ్ని మించి కేసులు నమోదు కావడం లేదు అంటున్నారు తూర్పుగోదావరి కలెక్టర్ ప్రశాంతి. ఆమె ఏమంటున్నారు చూద్దాం.
మాకు ఇక్కడ టోటల్గా 32 కేసెస్ అనేది క్యాన్సర్తో సఫర్ అవుతున్న వాళ్ళు ఐడెంటిఫై అయ్యారు. అందులో 17 కేసెస్ ట్రీట్మెంట్ అయిపోయింది and they are healthy and they are leading their normal life. 15 కేసెస్కి treatment అనేది జరుగుతుంది. అయితే ఈ నంబర్ చూసుకుంటే ఇది నేషనల్ యావరేజ్తో కంపేర్ చేస్తే ఇదేమీ అలార్మింగ్ అయితే కాదు. సో ఈ విషయంలో ఈ గ్రామస్తులందరూ కూడా అంత ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రాథమికంగా మన స్టాటిస్టిక్స్ ప్రకారం, రీసెర్చ్ స్టాటిస్టిక్స్ ప్రకారం ప్రతి 10,000 మందిలో కూడా ఒక 30 మంది క్యాన్సర్ పాజిటివ్గా నమోదు కావడం అనేది జరుగుతుంది.
అయితే ఈ కలెక్టర్ వాదనతోటి స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఏకీభవించట్లేదు. స్థానికంగా ఉన్న గ్రాసిమ్ రసాయన పరిశ్రమ నుంచి వెలువడుతోన్న కాలుష్యం కూడా ఈ క్యాన్సర్కు కారణం కావచ్చు అంటున్నారు ఆయన. క్యాన్సర్ కేసులు చాలానే ఉన్నాయంటున్నారు ఆయన. మరిన్ని వివరాలు మా స్పెషల్ కరస్పాండెంట్ సత్య అందిస్తారు.
స్థానిక ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి మనతో ఉన్నారు. అంటే జిల్లా కలెక్టర్ చెప్పేది ప్రకారం అయితే మాత్రం 10,000 మందిలో కామన్గా వస్తుందని చెప్తున్నారు. మీరు అసెంబ్లీలో ప్రస్తావించిన తర్వాత యంత్రాంగం మొత్తం అప్రమత్తమైంది. సో ఎందుకు ఇక్కడ కేసులు ఎక్కువ అవుతున్నాయి?
ఇక్కడ కేసులు ఎక్కువ అవుతున్న కారణమే ఇప్పుడు శోధించాల్సిన అవసరం ఉంది. ఏదైతే ప్రజల అభిప్రాయం మేరకు ఇక్కడ గత 15 సంవత్సరాలుగా ఉన్న కేపీఆర్ ఇండస్ట్రీస్ కానీ, ఆ కేపీఆర్ ఇండస్ట్రీస్ మరలా గ్రాసిమ్ ఇండస్ట్రీస్గా మార్పు చెంది వాళ్ళు చేస్తున్నది. ఇవన్నిటి వల్ల ఇక్కడ వాతావరణం కలుషితమైంది, దానివల్ల అనారోగ్య సమస్యలు వస్తున్నాయి అనేది ప్రజల యొక్క అభిప్రాయం. ఏదైతే ఇటీవల కాలంలో గత 2 సంవత్సరాలుగా పెద్ద ఎత్తున ఇక్కడ మరణాలు సంభవించడం, క్యాన్సర్ బారిన పడడం, అదేవిధంగా కిడ్నీ సంబంధిత వ్యాధులు కానీ లివర్ డిజార్డర్స్ కానీ ఇవన్నీ రావడం, వీటి వల్ల ప్రజల్లో ఒక ఆందోళన నెలకొంది. గత 2 రోజులుగా జరిగిన సర్వే ఒక ఇనీషియల్ సర్వే మాత్రమే, దాని ద్వారా సంఖ్య అనేది రాదు, శాస్త్రీయంగా జరిగిన సర్వే కాదు. ఒక వారాలుగా కొంత ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేశారు, దాని వరకు కొంత సమాచారం వచ్చింది. కాలేయ సంబంధిత వ్యాధులు నలుగురు ఉన్నది స్పెసిఫిక్గా ఉంది, ఒక లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరిగింది. అదేవిధంగా కిడ్నీ సంబంధిత వ్యాధులు కూడా ఎక్కువే ఉన్నాయి. ముఖ్యంగా క్యాన్సర్ బారిన పడి అనేక మంది ఈ గ్రామంలో కాకుండా బయటికి వెళ్ళడం, బయట ట్రీట్మెంట్ చేసుకుని మరణించడం అనే పరిస్థితులు కూడా చూసాం.
అంటే మీరు గుర్తించేయండి, జల కాలుష్యమా, వాయు కాలుష్యమా, లేదంటే ఇక్కడ ఏదైనా ఇబ్బందికర కాలుష్యం ఉంది?
అది ఈ గ్రామంలో పర్టికులర్గా ఇన్ని కేసెస్ రావడం ముఖ్యంగా ఈ చుట్టుపక్కల ఉన్న రసాయనాల పరిశ్రమ వల్ల అనేది ప్రజల అభిప్రాయం. దాంతో మేము కూడా ఏకీపిస్తున్నాం. ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు పూర్తిగా అవినీతికి పాల్పడి గ్రాసిమ్ ఇండస్ట్రీస్ దగ్గర నుంచి పెద్ద ఎత్తున ఒక గ్రాసిమ్ యూరాలజీ సెంటర్, వాళ్ళ అబ్బాయికి ఆరోగ్యానికి సంబంధించి ఒక ఆసుపత్రి నిర్మాణం చేసుకుని ఇక్కడ ప్రజలను మాత్రం అనారోగ్యం పాలు చేయడం జరిగింది. ఆ విధంగా వాళ్ళందరి ప్రోత్సాహంతో ఇక్కడ వచ్చినాయి. వాళ్ళు ఏ విధంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇచ్చిన మెజర్స్ అమలు చేస్తున్నారనేది ప్రశ్నార్థకంగా మారింది. దానిపైన సమగ్రమైన విచారణ జరగాలి. ఇప్పుడు ఏదైతే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి వచ్చిన అధికారులు, అదేవిధంగా పూణే నుంచి వస్తున్న నేషనల్ ఇన్స్టిట్యూట్ నుంచి సైంటిస్టులు దీనిపైన సమగ్ర విచారణ చేయాలి. నేను కోరేది మూల కారణాలు అన్వేషించండి. మూల కారణాలు నిరోధించినంత వరకు ఈ సిచ్యువేషన్ మనం కంట్రోల్ చేయలేము.
స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ కొన్ని ఫ్యాక్టరీస్ వల్ల కూడా ఈ రకంగా జరిగేటువంటి అవకాశం కూడా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి అనేది స్థానిక ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చెప్తున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 Balabhadrapuram నుంచి.
ఇక ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ మాత్రం అంత భయపడాల్సిన పని లేదు అంటున్నారు. ఆందోళన కలిగించే స్థాయిలో బలభద్రపురంలో క్యాన్సర్ కేసులు నమోదు కావట్లేదని ఆయన చెప్తున్నారు. ఆయన ఏమంటున్నారు కూడా చూద్దాం.
లక్ష జనాభాకి 367 అనుకుంటే 10,000 జనాభా ఉన్న ఈ గ్రామంలో 36 కేసులు ఉండాలి. అంటే దాన్ని బట్టి చూస్తే ఇది అసాధారణంగా కేసులు పెరగడం లేదు, లిమిట్స్లో ఉన్నాయని చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. ఎందుకంటే దీంట్లో చాలా అసాధారణ అబ్నార్మల్గా కేసులు పెరుగుతున్నాయి అనే ఒక భావన, ఒక భయాందోళనలు ప్రజల్లోకి వెళ్ళి ఒక ప్యానిక్ సిచ్యుయేషన్ క్రియేట్ అయింది.
Cancer Healer Center, a new beginning.